Hey guys, welcome back. Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్ నేను khana khazana వచ్చాను. ఇది ఓపెన్ అయ్యి చాలా డేస్ అయిందనుకోండి, బట్ నేను రీసెంట్గా వెళ్ళాను, మీకు చూద్దామనేసి రికార్డ్ చేశాను. ఇది ఓపెనింగ్ అయినప్పుడు నేను కర్నూలులో లేను, సో కుదరలేదు. రీసెంట్గా kurnool వచ్చినప్పుడు ఎట్లుంటుందో ఒకసారి చూద్దామని వెళ్ళాను. బట్ నేను రాంగ్ టైంలో వెళ్ళాను, ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం, ఏమీ లేకుండే. మేము ఇంత ఎర్లీగా క్లోజ్ చేస్తారని అనుకోలేదు. తెలిసింటే ఇంకొద్దిగా ముందుగానే వెళ్ళేవాళ్ళము, అన్నీ ట్రై చేసేవాళ్ళము. ఓన్లీ చాట్ బండి మాత్రమే ఉండే అనమాట, మిగతావన్నీ ఆర్డర్స్ తీసుకోవడం స్టాప్ చేశారు. మేము అరౌండ్ నైన్ ఓ క్లాక్ ఆ టైంలో వెళ్ళాము. ఇక్కడ ఏది స్పెషల్, ఏది బాగుంటుందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, సో that నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేస్తాను, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూస్తాను. ఇక్కడ నాకు ఫిష్ ఆంధ్ర ఒక్కటి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. టేస్ట్ చేయలేదనుకోండి, నాకు ఎందుకో చూడగానే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇన్ కేస్ మీరు టేస్ట్ చేసింటే చెప్పరా ఎలా ఉందో. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్లైఓవర్ కింద ఏరియాని ఇలా ఫుడ్ స్ట్రీట్ పెట్టడానికి వాడేస్తారనేసి. ఉన్న ప్లేస్ని బాగా యూటిలైజ్ చేశారు, మంచి ఐడియా ఇది. ఈ ఫ్లైఓవర్ రెడీ అవ్వడానికి ఎంత టైం పట్టిందో అసలు. అప్పుడెప్పుడో నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు, మొత్తానికి చాలా టైం తీసుకొని కంప్లీట్ చేశారు. ఇక్కడ మా తమ్ముడు వీడియో రికార్డ్ చేస్తున్నాడు, సో నేను థమ్స్అప్ ఇస్తున్నా I'm ready అనేసి. ఇక్కడ ప్లే ఏరియా లాగా పెట్టారనమాట పిల్లలకి. ఫుల్ గోల గోల ఉండే అసలు. ఇంకా వాల్ పెయింటింగ్స్ కూడా బాగున్నాయి. నాకైతే ఆ పెయింటింగ్సే మెయిన్ అట్రాక్షన్ అనిపించింది ఈ ఫుడ్ స్ట్రీట్కి. ఒక్కొక్క వాల్ పైన డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో డిఫరెంట్గా ట్రై చేశారు, బాగుంది. ఇలానే రోడ్ సైడ్లో ఫుట్పాత్ మొత్తం వేస్తే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. ఫ్యూ ఏరియాస్లో ఉంది, కంప్లీట్ అన్ని ఏరియాస్లో వేస్తే బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి అనిపించింది. ఇంకా నేను చాట్ బండి దగ్గరికి వెళ్తున్నాను, అదొక్కటే మిగిలింది మాకు. ఇంకా సరే వచ్చాం కదా అనేసి ఏదో ఒకటి తినేసి వెళ్దామని ఉండిపోయాము. చెప్పడం మర్చిపోయాను, నాతో పాటు మీకు వీడియోస్లో అప్పుడప్పుడు మా చెల్లి కూడా కనిపిస్తుంది. నాకు తెలిసినంత వరకు ఫుడ్ స్ట్రీట్లో ఇలా కూర్చొని తినడానికి ఉండదు, మన వాళ్ళు బాగానే ప్లాన్ చేస్తారు. ప్లేస్ బాగుంది కాబట్టి మనకు కూర్చోవడానికి కూడా మంచిగా ఉంది.
ఇక్కడ మా చెల్లి అండ్ తమ్ముడు ఆర్డర్ చేసి తీసుకురావడానికి వెళ్ళిండ్రు. మేము వచ్చేసి పావు బాజీ ఇంకా పానీపూరి ఆర్డర్ ఇచ్చాము. పానీపూరి తినని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెట్ అది. ఇంకా నేను కష్టపడి పానీపూరి తింటున్నాను. నాకు ఇష్టము, బట్ చాలా భయం తినాలంటే. ఒకసారి ఫుడ్ పాయిజన్ అయింది, సో అప్పటి నుంచి నాకు ఈ పానీపూరి తినాలంటే చాలా భయం అవుతుంది, చాలా ఆలోచించి తింటాను అనమాట. ఇక్కడ నేను Hungry Heads, Chennai kulfi, fish Andhra, doctor juice, chaat బండి, చాక్లెట్ హట్, పిజ్జేరియన్ ఇవి మాత్రమే చూశాను. కుదిరితే మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. మేము రాంగ్ టైంలో వెళ్ళినందుకు అనుకుంటా జనాలేం ఎక్కువ లేకుండే. ఇంకా మేము కొన్ని పిక్స్ దిగేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. Thank you so much for your support. Views వస్తున్నాయి బట్ మనకు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. మీకు నచ్చితే please like, share and subscribe to my YouTube channel. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు సజెస్ట్ చేయండి, సో that నేను అవన్నీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఈ ఎంట్రన్స్లో ఉన్న పెయింటింగ్స్ చాలా బాగా నచ్చాయి. ఇంకా పార్కింగ్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బయట పార్కింగ్ ఏరియా బాగానే ఉంది. జస్ట్ టెన్ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నారు అంతే. ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట, మా వెహికల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. సూన్ kurnool షార్ట్స్ రాబోతున్నాయి మన యూట్యూబ్ ఛానల్లో. Get ready guys, will back with another vlog. Bye bye.